హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దిబ్బ రొట్టి వేసుకున్నాను. ఈ దిబ్బ రొట్టి వేసుకోవడానికి నేను ఏ క్వాంటిటీ పప్పు వాడానో చూపిస్తాను చూడండి. ఈ దిబ్బ రొట్టె అప్పటికప్పుడు మనం వేసుకోవడానికి చాలా హెల్తీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. దీనికి నేను 1 కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. 1 కప్పు మినపగుళ్ళకి హాఫ్ కప్పు బియ్యం వేసి వీటిని 2 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కొని, ఉదయం మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే నైటే వీటిని నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసి నానబెట్టాను. ఇవి ఉదయం నానిన తర్వాత వీటిని మళ్ళీ 2 సార్లు శుభ్రంగా పప్పు గట్టిగా పిసుకుతూ కడుక్కొని తర్వాత మిక్సర్ జార్లో వేసుకోవాలండి పిండి. 1 కప్పు మినపగుళ్ళకి హాఫ్ కప్పు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. వేసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని పిండిని మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో నేను గ్రైండ్ చేసుకున్నాను. మళ్ళీ గరిటె జారుగా దోశ పిండి బ్యాటర్ లాగా కూడా ఉండకూడదు. దీనికి ఆనియన్స్, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత అల్లం ముక్కలు, జీలకర్ర వేసి ఈ తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసాను. వేసి దీన్ని బాగా కలియబెట్టుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసేసుకోవడమే. ఈ పిండి ఇలా కలిసిపోయిన తర్వాత ఇవి సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటుంది ఈ దిబ్బ రొట్టి. ఇలా బాండీలో నూనె వేసి చూడండి, నేను చేత్తోటే వేస్తున్నాను. వేసి దానిని చేయి తడి చేసుకొని రొట్టెలాగా మనం తట్టుకొని పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో, లేదంటే ఇంకొంచెం లో ఫ్లేమ్ పెట్టైనా ఎక్కువసేపు కాలనివ్వాలి. అప్పుడు ఇది ఎర్రగా కాలి క్రిస్పీగా కొంచెం మెత్తగా చాలా బాగుంటుంది. దీన్ని నేనైతే ఉట్టిదే తినేస్తాను. ఇష్టమైతే పల్లీ చట్నీతో కానీ కొబ్బరి పచ్చడితో కానీ తినొచ్చు. నేనైతే ఉట్టిదే తినేసానండి. ఈ విధంగా ఈరోజు అయితే నేను నా బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసుకున్నాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత రెండోది కూడా అలానే కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక మనం దిబ్బ రొట్టిలాగా వేసుకోవాలి.
ఇలా రెండు వేసుకున్నాను. లేదా పిండి మనం కడాయిలో వేసిన తర్వాత అయినా పైన ఆనియన్స్, క్యారెట్ తురుము ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ ఇలా పిండిలో కలిసిపోవడం వల్ల బాగుంటాయి. నేను ఈ విధంగా దిబ్బ రొట్టి టిఫిన్ చేసి ఒక గ్లాసు వాటర్ మెలాన్ జ్యూస్ తాగేశానండి. ఈ రోజుతో ఇలా నా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయిపోయింది. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends. మీరు దిబ్బ రొట్టిని ఎలా చేస్తారు ఒకసారి నాకు తెలియజేయండి. Thank you, thank you very much. Like చేయడం మాత్రం మర్చిపోకండి.